ఇటీవల ఉపరాష్ట్రపతిగా ఎన్నికైన CP రాధాకృష్ణన్ ఏ రాష్ట్రానికి చెందినవారు? ఆన్సర్ తమిళనాడు. 15వ ఉపరాష్ట్రపతిగా ఎన్నికైన CP రాధాకృష్ణన్ గారి పూర్తి పేరు చంద్రాపురం పొన్నుస్వామి రాధాకృష్ణన్. ఈయన తమిళనాడులోని తిరువూరులో 1957లో జన్మించారు. రాధాకృష్ణన్ గారు చిన్న వయసులోనే, అంటే 16 ఏళ్ల వయసులో రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ RSSలో స్వయం సేవక్గా చేరి 1974లోనే ఆయన భారతీయ జనసంఘ్ రాష్ట్ర కార్యనిర్వాహక కమిటీ సభ్యుడిగా మారారు. 1980లో భారతీయ జనతా పార్టీ ఏర్పడిన తర్వాత ఆయన అందులో చేరి 1996 నాటికి తమిళనాడు జనరల్ సెక్రటరీగా పనిచేశారు. రాధాకృష్ణన్ గారు తమిళనాడులోని కోయంబత్తూరు లోక్సభ నియోజకవర్గం నుండి భారతీయ జనతా పార్టీ తరపున పోటీ చేసి రెండుసార్లు ఎంపీగా గెలుపొందారు. తమిళనాడులోని బీజేపీ కోసం ఆయన అంకితభావంతో పనిచేయడంతో బీజేపీ అధిష్టానం ఆయనను 2004లో తమిళనాడు బీజేపీ రాష్ట్ర అధ్యక్షునిగా చేసింది. రాధాకృష్ణన్ గారు ఉపరాష్ట్రపతిగా ఎన్నికయ్యే ముందు వరకు మహారాష్ట్ర గవర్నర్గా విధులు నిర్వర్తించారు. అంతకుముందు Jharkhand గవర్నర్గా, Telangana గవర్నర్గా అదనపు బాధ్యతలు నిర్వర్తించారు. రాధాకృష్ణన్ గారికి గవర్నర్గా ఉన్న అనుభవం, RSSతో సుదీర్ఘ అనుభవం మరియు పార్టీ పట్ల నిబద్ధత కారణంగా 2025లో భారత ఉపరాష్ట్రపతిగా ఎన్నికయ్యారు. ఎన్డీఏ ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా పోటీ చేసిన రాధాకృష్ణన్ గారు ఇండియా బ్లాక్ అభ్యర్థి సుదర్శన్ రెడ్డి గారిపై ఎన్ని ఓట్ల మెజారిటీతో గెలిచారో తెలిస్తే కామెంట్ చేయండి.